Hello guys, welcome back to Vinnu Vihari. Friends, మనం ఇప్పుడు డొంకరాయిలో ఉన్నాం. డొంకరాయి ప్రాజెక్టు ముందు వీడియోలో చూసాం కదా. ఈ వీడియోలో మీకు డొంకరాయిలో ఉన్న పవర్ ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చాను. పవర్ ప్లాంట్ మీరు ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉంది కదా, పవర్ ప్లాంట్ అయితే చూడబోతున్నారు. చాలా రిస్క్తో ఇక్కడ రావాలి, ఎందుకంటే పర్మిషన్ ఉండదు. పాస్ ఉంటేనే ఎలో చేస్తారు. కానీ మేము ఇక్కడ సెక్యూరిటీని పర్మిషన్ అడిగి అయితే లోనకైతే వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. లోన్ ఏమి ఉన్నాయి, అలాగే ఆ సిబ్బందితో మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియో ద్వారా అయితే అందిస్తాను. పర్మిషన్ తీసుకొని లోనికి వెళ్ళాలి. మేమైతే పర్మిషన్ తీసుకున్నాం, సెక్యూరిటీ పర్మిషన్. ఇప్పుడు లోనకైతే వెళ్తున్నాం. ప్రాజెక్ట్ పవర్ ప్లాంట్ ఎలా ఉంటుందో దగ్గర నుంచి అయితే మీకు ఇప్పుడు చూపెడతాను. డొంకరాయి పవర్ హౌస్ అనేది ఆంధ్రప్రదేశ్లోని గోదావరి నదిపై ఉన్న ఒక జల విద్యుత్ కేంద్రం. ఇది ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఉత్పత్తి సంస్థ AP ginco యాజమాన్యంలో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్మాణం పూర్తయింది. మరియు ఇది భారత హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ బిహెచ్ఎల్ తయారు చేసిన ట్వంటీ ఫైవ్ మెగావాట్ల టర్బన్తో పనిచేస్తుంది. ఈ ప్లాంట్ ఆనకట్ట లాంటి నిర్మాణం. ఇది గోదావరి నదిని నీటి కోసం ఉపయోగిస్తుంది మరియు ఆంధ్రప్రదేశ్ మరియు ఒరిస్సాకు సేవలు అందిస్తుంది. అలాగే మనకి ఇక్కడ వరకే పర్మిషన్ ఇస్తారు. మాకిచ్చిన time five or ten minutes మాత్రమే. పవర్ హౌస్ నుంచి త్వరగా బయటికి వచ్చేయాలి అన్నారు. మేము త్వరగా వీడియో తీయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందితో కూడా మాట్లాడాం. కొన్ని విషయాలు వాళ్ళ మాటల్లో కూడా విందాం. ఇక్కడ నుంచి వాటరు చెప్పండి అన్న.
ఫస్ట్ మార్చికొండ అండి.
మాచికొండ నుంచి వాటర్ వస్తుంది.
మార్చికొండ నుంచి ఒరిస్సా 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 స్టేట్ నుంచి ఏపీకి అప్పర్ సీలేరు, చిత్రకొండ, అప్పర్ సీలేరు, డొంకరాయి,
అది ఒరిస్సా, ఒరిస్సా స్టేట్ నుంచి. ఓకే. ఓకే, Mothugudem వరకు వెళ్తుంది.
Mothugudem
ఎక్కడ ఎక్కడికక్కడికే పవర్ ప్లాంట్లు ఉంటాయండి.
Power plant.
ఇది ఎన్నో ప్లాంట్ అండి?
ఇది రెండో ప్లాంట్, ఏపీకి రెండో ప్లాంట్.
రెండు ఏపీకి రెండో ప్లాంట్.
ఏపీ రెండో.
ఎంత వోల్టేజ్ ఇది?
ఇది ట్వంటీ ఫైవ్ మెగావాట్స్, కానీ ఫిఫ్టీన్ ఫోర్టీన్ పెడతాం.
అది చీలేరు, అది
అది హండ్రెడ్ మెగావాట్స్, వంద మెగావాట్స్.
అన్నిట్లో
అది ఎక్కువ, అది పెద్దదా?
అది ఎక్కువ, పెద్ద పవర్.
ఓకే
అన్నిట్లో సీలేరు పెద్ద ప్లాంట్.
సీలేరు హండ్రెడ్ మెగావాటే, Mothugudem హండ్రెడ్.
ఓకే, అది అది స్టార్ట్, ఇది ఎండింగ్. ఓకే,
ఏదంటే మధ్యలో వేస్ట్గా పోతుంది కదా అని ఆ రోజుల్లో ప్లాన్ చేసి కట్టారు కట్టారనమాట.
ఆహా, ప్లాన్ చేసి ఇది పెట్టారు. ఓకే ఓకే,
అంతే కదండి, డ్యామ్ ఒకటే ఉండేది, పవర్ ప్లాంట్ లేదు.
అవును.
ఆ తర్వాత ప్లాన్ చేసి కట్టారు ఆ government, Congress Congress government అప్పుడులోనే.
Okay
ఎప్పుడు మేము చిన్నప్పుడు, మేము పుట్టలేదేమో అప్పుడు కట్టారు.
ఓకే ఓకే, thank you అన్న పర్మిషన్ ఇచ్చినందుకు లోనికి రావడానికి. గాయస్ చూసారు కదా, ఇది
ఏం లేదు,
ఓకే
అందరూ ఒకలాగా ఉంటారు కదా.
గాయస్, ఇక్కడ రావాలంటే పాస్ ఉండాలి. సో పర్మిషన్ అడిగాం ఇలా వీడియో తీయడానికి కోసమని. సో పర్మిషన్ అయితే ఇచ్చారు. చూసారు కదా, ఇది ప్లాంట్ యొక్క డీటెయిల్స్, డొంకరాయి ప్లాంట్. గాయస్ చూసారు కదా డొంకరాయి పవర్ ప్లాంట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పర్మిషన్ తీసుకొని చాలా డీటెయిల్స్ సేకరించి వీడియో ద్వారా మీకు అందించాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.